వృశ్చిక రాశి వారికి రహస్య శత్రువు ఈ పని చేసినట్లయితే గత పది ఏళ్లుగా మిమ్మల్ని వెంటాడుతున్నటువంటి శత్రువు నుండి మీకు పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి వారి జీవితంలో ఇటువంటి శత్రువు వలన వీరికి ఆపద అనేది పొంచి ఉంది. గత పదేళ్లుగా మిమ్మల్ని వెంటాడుతున్నటువంటి శత్రువు నుండి మీరు ఏ విధంగా బయటపడబోతూ ఉన్నారు అనే విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో ఎవరైతే జన్మించారో వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళతారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయంలో కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా వీరెప్పుడు కూడా నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఒక స్త్రీ కారణంగా, రహస్య శత్రువు కారణంగా వీరు చాలా మార్పులు అయితే వీరి జీవితంలో చూశారు. చాలా ఆపదలు అయితే వీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ స్త్రీ కారణంగా మీ జీవితంలో ఇప్పటి నుండి కూడా చాలా ఆపద అనేది పొంచి ఉంది. కనుక మీరు ఆ ఆపద నుండి బయటపడాల్సి ఉంటుంది. అవి ఏమిటో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో మొదలు పెట్టిన పనులలో శ్రమ అనేది పెరగకుండా ముందస్తు ప్రణాళికలను రచించాలి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. శ్రీవారి దర్శనం మీకు చాలా శుభాన్ని అయితే ఇస్తుంది. మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దండి. ఎందుకంటే మీ జీవితంలో రహస్య శత్రువు అనేది మీ జీవితంలో పొంచి ఉంది. ఆ శత్రువు కారణంగా మీ జీవితం అంతా కూడా తిరగబడిపోతుంది. మీరు ఇప్పటి వరకు కూడా చాలా ఆటంకాలను కూడా అనుభవించి ఉన్నారు. ఇక మీదట కూడా ఆ స్త్రీ మిమ్మల్ని వెంటాడబోతోంది. కనుక మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్త పడినట్లయితే, కొన్ని పరిహారాలు పాటించినట్లయితే కనుక మీకు ఆ వ్యక్తి నుండి పూర్తి విముక్తి మీ జీవితంలో కలుగుతుంది.
గొప్ప శుభకాలం అయితే కనిపిస్తుంది. మీ మీ రంగాల్లో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ అధికార పరిధి అనేది పెరుగుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగి అందరి మన్ననలు కూడా మీరు అందుకుంటారండి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించిన పనులలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని చాలా మీరు అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వడం వలన ఇంట గెలుస్తారు. ప్రశాంతమైనటువంటి జీవితం మీకు లభిస్తుంది. సూర్య ధ్యానం శుభకరమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీ జీవితం మీరు ఊహించని విధంగా మారుతుంది. మీరు కోరుకున్న కలలు కన్న జీవితాన్ని ఈ సమయంలో మీరైతే చూడబోతూ ఉన్నారు. అన్నీ కూడా సానుకూల పరిణామాలని చెప్పడంలో సందేహం అస్సలు లేదండి. కాకపోతే మీకు ఈ ఏడాది ఆదాయం కంటే ఖర్చులు కూడా అధికంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ గ్రహాల సంచారం కారణంగా శ్రీక్రోధనామ సంవత్సరం గురుడు షష్టమ స్థానంలో సంచారం, శనిదేవుడు ఏడాది పొడవునా చతుర్థ స్థానంలో రవాణా, రాహువు పంచమ స్థానంలో, కేతువు లాభస్థానంలో సంచారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి గురుబలం అనేది పెరగడంతో ఉద్యోగులకు చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ యొక్క అవసరాలకు తగ్గ ఆదాయం కూడా మీకు లభిస్తుంది. వ్యాపారులు చాలా మంచి లాభాలు పొందుతారండి. అంతేకాదు, సూర్యుడు అష్టమ స్థానం నుండి రవాణా చేయడం వలన చాలా శుభ ఫలితాలు అనేవి మీరు చూడవచ్చు. ఆర్థికపరమైనటువంటి జీవితాల్లో ప్రతికూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తలు పడాలి. ఈ కాలంలో మీకు కొన్ని ఊహించని ఖర్చులు కూడా ఎదురవుతాయండి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి కూడా పెరుగుతుంది. మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పకుండా ప్లాన్ చేసుకోవాలి. ఆర్థిక నష్టాల నుండి బయటపడేందుకు భవిష్యత్తు కోసం పొదుపు పైన ఫోకస్ అనేది చేయాల్సి ఉంటుంది. మీ కుటుంబ సంబంధాలు మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. గ్రహాల రవాణా సమయంలో మీ కుటుంబంలో చిన్న చిన్న గొడవలు లేదా విభేదాలు కూడా మీకు ఏర్పడవచ్చు. దీంతో మీకు తాత్కాలికంగా ఆటంకాలు ఎదురవుతాయి. మీ కుటుంబంలో ఎదురయ్యే సమస్యలు అవగాహనతో పరిష్కరించవచ్చు. దీంతో మీ యొక్క కుటుంబంలో సామరస్యాన్ని మీరు పునరుద్ధరించవచ్చు. మీరు కష్టపడి లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నం చేయాలి. మీ యొక్క విద్యారంగంలో ఆటంకాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయండి. మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహం కూడా పొందవచ్చు. దాంతో మీరు చాలా మంచి ఫలితాలు సాధించవచ్చు. కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం ద్వారా చాలా మంచి ప్రయోజనాలు కూడా మీరు పొందుతారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా పరిహారాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు తత్వరీత్యా జల స్వభావము వీరిది అయినందువలన బయటపడుకున్న పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారి గురించి ఒక్క విషయాన్ని మనం గమనించాలి. వృశ్చికం అనగా తేలు అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తించుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఈ రాశి వారు చాలా ఆకర్షణీయమైనటువంటి మంచి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్ట సుఖాలను వీరితో పంచుకుంటారు. ఈ రాశి వారి మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా నిజాయితీగా నడవడానికి చాలా ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారు వాళ్ళ జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు ఒక రోజుకి ఒక్కసారి మార్చుకునే మనస్తత్వం అయితే వీరికి లేదు. జీవితంలో మంచి స్థాయికి రావడానికి ఇది కారణమవుతుంది. జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇది కారణమవుతుంది. మంచితనము, పట్టుదల అధికంగా ఉండడానికి ఇదే కారణం అవుతుంది. ఈ రాశి వారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా అనేది ఉంటుంది. ధైర్యసాహసంతో చేసే నిర్ణయాలు జీవితంలో చక్కటి మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలు వీరు మరిచిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కలుగుతాయి. ఈ రాశి వారి దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద చాలా ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా వీరు శ్రమిస్తారు. ఈ స్థితి వీరి జీవితకాలము కూడా కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండా లేకుండా వీరు శ్రమిస్తారు. అనుకున్నది సాధిస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల కారణంగా ఎదురు చూస్తున్న సహాయం అయితే అందదు. ఈ కారణం చేత వీరి అభివృద్ధి కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాల పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. ఈ రాశి వారు పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము వీరిని చాలా ఇబ్బందులు కూడా గురి చేస్తాయి. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.